Ferguson tractor showroom, Tadepalligudem. ఈరోజు మనం గణపురం మండలం కొత్తపాడు గ్రామంలో ఒక టర్నింగ్కి డెమోకి ఇచ్చామండి. ట్రాక్టర్ డెమో తీసుకున్నారు కస్టమర్. ఇప్పుడు ఈ ట్రాక్టర్ ఉదయం నుంచి తోలేరు ఆయన, టూ ఫోర్ సిక్స్ ఈ ట్రాక్టర్ ఫీడ్బ్యాక్ ఎలా ఉందనేది కస్టమర్ వాయిస్ ద్వారా తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు అడ్డాల వేంకటేశ్వర రావు అండి. నేను ఫోర్ వీలర్ రేపు పొద్దు నుంచి ఒక ఆరు గంటల మినిమం ఐదు గంటలన్నర వరకు తోలేనండి. ఫస్ట్ నేడు పోయిన ప దాళవ పంటలకి ఎలాంటి ఫిఫ్టీ ఫిఫ్టీ తోలేనండి. ఇదే సేలు అది ఆఫీల్ చేసి ఫోర్ వీలర్ డ్రైవ్కి తోలేను. ఇది ఆఫీల్స్ లేకుండా ఓన్లీ పొద్దు నుంచి ఐదు గంటలన్నర నుంచి తోలుతున్నానండి. బ్రేకుల సిస్టమ్ బాగుంది. స్పీడు, ఇంజిన్ స్పీడు, ఇంజిన్ ఎంత లోడ్ పట్టినా మామూలుగా బ్రేక్ పట్టుకున్నా ఇంజిన్ అయితే సైడ్ చస్తలేదండి. నెక్స్ట్ ఇంకోటి కటింగ్ బాగుందండి. బ్రేకుల సిస్టమ్ బాగుంది, క్లచ్ బాగుంది, ఫార్వర్డ్ గేర్ బాగుందండి. నెక్స్ట్ వితౌట్ సార్ స్పీడ్ కూడా మహీంద్రా మీద కూడా ఎల్ఎన్టీ మీద కూడా రిలేషన్ బాగుందండి. నేను దిగుబాటు, ఇది బాగా దిగుబాటు అండి. ఇది పదిహేను ఎకరాలు దిగుబాటు చేస్తున్నాం. మినిమం పది ఎకరాలు చేసానండి. ఇంకా ఐదు ఎకరాలు ఉంది. ఇంకో రెండు గంటలు మూడు గంటలు పడుతుందండి. ఈ రెండు ఐదు ఎకరాలు చేస్తానికి చేస్తున్నామండి. బండి అయితే సూటబుల్ అండి. నేను అయితే నెక్స్ట్ మంత్లో తీసుకుందామని అనుకుంటున్నాను అండి బండి.
ఇటు
బండి వీటి అయితే మట్టుకి మా ఎలాంటి అయితే ఒక రెండు ఎకరాలు కోసేటప్పటికి వీటో మా కాళ్ళు కాలిపోయాయండి. వీటోమీటర్ కూడా లేచిపోయేది రెండు ఎకరాలు కోసేటప్పటికి. ఇది ఇప్పుడు వరకు వీట అన్నది లేదండి. ఐదు గంటల నుంచి కోస్తున్నాం.
ఓకే, ఇది కస్టమర్ వాయిస్ అనేది. ఈ ఈయనతో పాటు ఈయన డ్రైవర్ నాగూర్ గారు, ఈయన కూడా తోలేరు. ఈయన ఫీడ్బ్యాక్ కూడా తీసుకుందాం. చెప్పండి నాగూర్ గారు.
పొద్దు నుంచి అయితే నేను గణపురం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా ముప్పతిపల్లి చేస్తున్నాను. మాది మొయ్యేరు. అంతా దిగుబాటే మేము చేసేదంతా కూడా. బండి కూడా నేను అంతకుముందు జాండీర్ తోలేను, మహీంద్రా తోలేను, అంతా బాగుంది. మహీంద్రా మీద కటింగ్ అది కూడా బాగుంది. మహీంద్రా మీద కటింగ్ అది కూడా బాగుంది. కానీ లాగుడు కూడా బాగుంది. ఏ గేర్లో పోసుకున్నా సరే ఇంజిన్ జంకుతాం కానీ అలాంటివి ఏమి లేవు. పీటీఓ కూడా బాగా రిజర్వేషన్ ఎక్కువ. కుబోటా మీద కూడా రిజర్వేషన్ ఎక్కువ. రోటోవేటర్ కూడా బాగా దిగుతుంది. రివర్స్ పీటీఓ కూడా ఉంది. అంతా బాగుంది. కటింగ్ కూడా, గేర్ల సిస్టమ్ కూడా అంతా బాగుంది. రివర్స్ కూడా పీటీఓ మనం ఏ గేర్లు వేసినా జాండీర్ మీద బాగా స్పీడ్గా వెళ్తుంది. అంతా బాగుంది అన్నది. కాకపోతే అన్నీ బాగున్నాయి. ఎంత దిగుబడి అయినా సరే దమ్ము మనం చేసుకొచ్చేది. దానికి అంతకుముందు ఇందులో ఫిఫ్టీ ఫిఫ్టీ జాండీర్ తిరిగింది. ఆపిల్స్ ఉండి అదే టైర్లతో ఉన్నా సరే జాండీర్ తిరగలేదు. ఇప్పుడు బీకేటీ టైర్లు తిరిగినా సరే ఆపిల్స్ లేకుండా అంతా బాగుంది. ఇది బండి అయితే నెంబర్ వన్. తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకో.
రివర్స్ స్పీడ్ ఎలాగుందండి వెనక్కి?
Reverse speed, high speed number one అండి, బంగారు లాగా అంతా బాగుంది బండి. ఏ స్పీడ్ అయినా సరే బండి బండి తీసుకోవచ్చు.
ఓకే అండి, thank you అండి.